తెలుగు ఆధారంగా సులభంగా హిందీ నేర్చుకుందాం. ఈరోజు किसके लिए అంటే ఎవరి కొరకు, ఎవరి కోసం. వేరే ఎవరి కోసమైనా మనము ఏదైనా పని చేసినప్పుడు కేలియే అనే పదాన్ని ఉపయోగిస్తాం. ప్రశ్నాపదమైతే किसके लिए అనేది ఉపయోగిస్తాం. ఈరోజు ఈ పదముతో మనము వాక్యాలను నేర్చుకుందాం. యహ తోఫా किसके लिए హై, ఈ బహుమతి ఎవరి కోసము. తుమ్ ఖానా किसके लिए బనా రహే హో, నీవు భోజనం ఎవరి కొరకు తయారు చేస్తున్నావు. యహ చిట్టి किसके लिए ఆయి హై, ఈ ఉత్తరం ఎవరి కొరకు వచ్చింది. తుమ్ ఇతనా క్యోం కర్ రహే హో किसके लिए, నీవు అంతగా ఎందుకు చేస్తున్నావు, ఎవరి కోసం. యహ గీత్ किसके लिए లిఖా గయా హై, ఈ పాట ఎవరి కోసం రాయబడింది. ఇక్కడ ఎవరి కోసమన్నా ఎవరి కొరకు అన్నా ఒకే అర్థంలో వస్తుంది. किसके लिए ఆప్ ఇతనా సోచ్తే హై, మీరు ఎవరి కొరకు అంతగా ఆలోచిస్తున్నారు. किसके लिए యహ గాడి ఖరీదీ గయి, ఈ కారు ఎవరి కోసం కొన్నారు. తుమ్హారా ప్యార్ किसके लिए హై, నీ ప్రేమ ఎవరి కోసం. తుమ్నే ఏ ఫూల్ किसके लिए లాయే, నీవు ఈ పువ్వులు ఎవరి కోసం తెచ్చావు. किसके लिए తుమ్ రో రహే హో, నీవు ఎవరి కోసం ఏడుస్తున్నావు. किसके लिए దర్వాజా ఖోలా, తలుపు ఎవరి కోసం తీయబడింది. యహ కవిత किसके लिए హై, ఈ కవిత ఎవరి కోసం. తుమ్నే చాయ్ किसके लिए బనాయి, నీవు టీ ఎవరి కోసం తయారు చేశావు. किसके लिए కుర్సీ హై, ఈ కుర్చీ ఎవరి కోసం లేదా ఈ కుర్చీ ఎవరి కొరకు అని కూడా అడగవచ్చు. ప్రశ్నని ఈ విధంగా కూడా అడగవచ్చు, యహ కుర్సీ किसके लिए హై. అలాగే किसके लिए వహ ఇంతజార్ కర్ రహా హై, అతను ఎవరి కోసం ఎదురు చూస్తున్నాడు. ఇక్కడ ఎవరి కోసము అన్నా ఎవరి కొరకు అన్నా సేమ్ మీనింగ్. తుమ్ किसके लिए కామ్ కర్తే హో, నీవు ఎవరి కోసం పనిచేస్తున్నావు. యహ సబ్ किसके लिए కర్ రహే హో, ఇదంతా ఎవరి కోసం చేస్తున్నావు. किसके लिए దర్వాజా బంద్ కియా, తలుపు ఎవరి కోసం మూసారు లేదా ఎవరి కోసం తలుపు మూసారు. किसके लिए యహ కితాబ్ హై, ఈ పుస్తకం ఎవరి కోసము. किसके लिए తుమ్ యహా ఆయే, నీవు ఎవరి కోసం ఇక్కడికి వచ్చావు. किसके लिए యహ జష్న్ హై, ఈ సంబరము ఎవరి కోసము అంటే సెలబ్రేషన్ అన్నమాట. किसके लिए వహ గాతా హై, అతను ఎవరి కోసం పాడుతున్నాడు. किसके लिए యహ సందేశ్ హై, ఈ సందేశం ఎవరి కోసం. తుమ్ किसके लिए లడ్ రహే హో, నీవు ఎవరి కొరకు పోరాడుతున్నావు. किसके लिए యహ మౌకా మిలా, ఈ అవకాశాన్ని ఎవరు పొందారు అంటే ఈ అవకాశం ఎవరికి లభించింది అనే అర్థంలో మనము ఈ విధంగా అడుగుతాము. అంటే ఈ అవకాశం ఎవరి కోసము అని అర్థం.